సన్నటి జల్లు వస్తుంటే బయటికి వెళ్ళి తడవడం ఎంత సరదాయో ఆ పిల్లకి. ఇప్పుడు ఆ పిల్లకి ఎవరూ చెప్పక్కర్లేదు, ఆ పిల్ల బయటికి వెళ్ళి తడవదు. ఏమే కిటికీలోంచి చూస్తున్నావు బయటికి వెళ్ళటం లేదే అంటే వీడికి పడిశం పడుతుందేమో అని భయం అమ్మా అంటే. ఇలా నువ్వు బయటికి వెళ్ళకు అని ఎవరైనా ముందు ట్రైనింగ్ ఇచ్చారా? దానికి ఏమైనా కాలేజెస్ ఉన్నాయా? ఉండవు. మహానుభావుడు అదేంటి బసవేశ్వర పురాణంలో అంటాడు, మొగ్గ లోపల పువ్వు యొక్క తావి దాగినట్టు ప్రతి ఆడదానిలో అమ్మవారు మాతృమూర్తిగా దాక్కునుంది. ఆ మాతృమూర్తిగా అమ్మవారు లోపల వికసనాన్ని పొందకపోతే ఈ సృష్టి లేదు. కాబట్టి అమ్మ అన్నం పెట్టింది, పెట్టడంలో రోగం దేనివల్ల వస్తోందో అని పెట్టలేదు, ఏది తింటే రోగం తగ్గుతుందో అది బతిమాలి బామాలి కథలు చెప్పి పెట్టింది. అమ్మ తాను తినవలసిన పదార్థాన్ని పిల్లవాడికి